పులి గదరో అన్న నందమూరి కోరి పెట్టిన
పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మంగళగిరి నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ భవిష్యత్ తరాల నాయకుడు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారికి పెదవడ్లపూడి గ్రామ ప్రజల తరపున స్వాగతం, సుస్వాగతం.
మన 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 మంగళగిరిలో ముంగాలిపై దూకే పులి కదరో. అన్న నందమూరి కోరి పెట్టిన పేరు బలం, అందుకే అందరికీ నచ్చింది తన గుణం, అందుకే అందరికీ నచ్చింది తన గుణం. నలుగురి కోసం.
నా దయచేసి ఇక స్టేజ్ దగ్గర ఉన్న వాళ్ళంతా కూర్చోవాలి. తమ్ముడు ఫొటోస్ అన్ని మీటింగ్ తర్వాతే అన్న ప్లీజ్ అందరూ వెనక్కి వచ్చేయండి. తమ్ముడు రామా, ఫొటోస్ అన్ని నా దయచేసి అందరూ సైడ్ రావాల్సిందిగా కోరుతున్నాను.
అందరు దయచేసి కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను, ప్లీజ్ అందరు దయచేసి కూర్చోండి. అమ్మ, ఇంకో పక్కన నర్సరావుపేటలో వాఫ్ భూముల తరపున పోరాడినందుకు ఇబ్రహీంని ఇలాంటి వీధిలో నరికి చంపేశారు వైకాపా నాయకులు. ఆ కుటుంబానికి కూడా న్యాయం చేయలేదు. ఇంకోటి మా మైనార్టీ సోదరులు గుర్తుపెట్టుకోవాలమ్మా, సిఏఏ గురించి ఈరోజు దుష్ప్రచారం చేస్తున్నారు. అమ్మ, ఆనాడు బిల్లు వస్తే లోక్సభలో అక్కడున్న ఇరవై రెండు మంది వైకాపా ఎంపీలు గుంపగుద్దుగా ఓటేశారు తల్లి. మిథున్ రెడ్డి ఆ సిఏని సమర్థిస్తూ మాట్లాడారు. లోక్సభ రాజ్యసభకు ఆ బిల్లు వస్తే వాళ్ళ పార్టీకి చెందిన తొమ్మిది మంది రాజ్యసభ సభ్యులు కూడా ఆ బిల్కి ఓటేశారు. విజయసాయి రెడ్డి అనే వ్యక్తి ఏకంగా ఆ బిల్ని సమర్థిస్తూ మాట్లాడారు. కానీ ఇప్పుడు వచ్చి దుష్ప్రచారం చేస్తారు తెల్ల కాగితం పైన, ఎందుకంటే వాళ్ళ పార్టీ పేరు పెట్టేదాన్ని కూడా సిగ్గుపడుతున్నారు. అందుకే తెల్ల కాగితం పైన సిఏ గురించి దుష్ప్రచారం చేస్తున్నారు. అందుకే మా మైనార్టీ సోదరులు నేను హామీ ఇస్తున్నా, ఇక్కడ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు మేము అందరం ఉన్నాం. మైనార్టీ సోదరుల్ని మా గుండెల్లో పెట్టుకుని కాపాడుకునే బాధ్యత మేము తీసుకుంటాం. వాళ్ళు చేస్తున్న దుష్ప్రచారాన్ని దయచేసి మీరు నమ్మద్దండి, మీరు నమ్మద్దండి.
మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నా, అబద్ధం ప్రపంచం చుట్టూ తిరిగి వచ్చే లోపల నిజం గడప దాటదని వాళ్ళ అబద్ధాలు చెప్పేదానికి వస్తారు తల్లి. ఒక మైనార్టీ సోదరులందరినీ కోరుతున్నా, అమ్మా పని చేసేదానికి వచ్చా, నియోజకవర్గ రూపురేఖలు మార్చేదానికి వచ్చా, అందుకే తల్లి నన్ను ఆశీర్వదించండి, దీవించండి. తప్పనిసరిగా మీరు నా చుట్టూ తిరుగుతాం కాదు కదా, నేను మీ చుట్టూ తిరిగి మీ సమస్యలు పరిష్కరిస్తాను.